పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకొని ప్రశాంతంగా పూజ చేసుకుంటా ఉంటే ఎంత పీస్ఫుల్గా ఉందో. మనలో చాలా మంది గుమ్మాల దగ్గర ఈ నిమ్మకాయలు పెడతారు కదా దిష్టి కోసం అని చెప్పి. కొంతమంది ఉప్పు వేసి పెడితే ఇంకా మంచిది అంటారు. కొంతమంది ఏం చేస్తారంటే ఉప్పుని అలానే పోసేస్తారనమాట గుమ్మాల దగ్గర. కానీ అది చిందరవందరగా అటు ఇటు చెదిరిపోతుంది కదా. కానీ ఇలా పెమ్మిదల్లో వేసుకొని పెట్టారనుకోండి స్టెబుల్గా అలానే ఉంటుంది అనమాట మనం తీసేసేంత వరకు కూడా. పూజ కంప్లీట్ అయిన నేను టిఫిన్ తినేసరికి లెవెన్ థర్టీ అయిపోయింది. అయినా సరే ఖచ్చితంగా ఆనియన్ దోశ తినాలి అని ఇవాళ కంకణం కట్టుకున్నాను అనమాట.
ఇవాళ
ఎందుకో మరి ఇంత స్ట్రాంగ్గా ఉన్నాను. మామూలుగా అయితే ఈ టైంకి ఏదో ఒకటి తింటే తింటాం, లేకపోతే లేదు మధ్యాహ్నం ఒకేసారి తిందాం అనేటట్లుగా ఆలోచిస్తాను.
కానీ
ఇవాళ ఒక టెన్ మినిట్స్ లేట్ అయినా పర్లేదు కానీ ఆనియన్ దోశ తినాల్సిందే అని డిసైడ్ అయిపోయాను.
ఇంక
ఈ దోశలోకి అల్లం చట్నీ, శనక్కాయ పప్పుల చట్నీ రెండు చేశాను. కానీ ఆనియన్ దోశలోకి అల్లం చట్నీ డెడ్లీ కాంబినేషన్ అని చెప్పొచ్చు. నేను ఇక్కడ రెండు దోశలు మాత్రమే వేసుకుంటున్నాను, ఎందుకంటే ఇప్పుడే లెవెన్ థర్టీ అయిపోయింది.
నేను
ఇంకొకటిన్నర గంట ఆగామనుకోండి మళ్ళీ మధ్యాహ్నం భోజనం చేయాలి. అందుకే చిన్న చిన్న దోశలు వేసుకున్నాను, మళ్ళీ మధ్యాహ్నం తినాలి కదా అని చెప్పి. ఈసారి ఎప్పుడైనా మీ ఇంట్లో దోశ పిండి ఉన్నప్పుడు ఆనియన్ దోశ అల్లం చట్నీ ట్రై చేయండి, మీరే చెప్తారు టేస్ట్ గురించి మళ్ళీ నా కామెంట్స్లో.